Welcome to Praja Prathinidhi News. నేను రేవతి. కరోనా సమయంలో తమ ప్రాణాలకు తెగించి ఎంతో మంది ప్రాణాలు కాపాడిన తమను ప్రభుత్వం రోడ్డున వేసిందని సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి అవుట్ సోర్సింగ్ నర్సులు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి ఎదుట అవుట్ సోర్సింగ్ నర్సులు ధర్నా నిర్వహించారు. వీరికి సిఐటియు నాయకులు మద్దతు తెలిపి ధర్నాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమకు ప్రభుత్వం నుండి ఎలాంటి ఆదేశాలు లేకుండానే సూపరింటెండెంట్ కిషోర్ గత రాత్రి మెసేజ్ ద్వారా విధుల్లో నుండి తొలగించడంపై ఆందోళన చేపట్టామని తెలిపారు. నర్సుల అక్రమ తొలగింపులను ఆపాలని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తాము సుమారు 80 మంది నర్సులు ప్రాణాలకు తెగించి కరోనా సమయంలో ఎంతో మంది రోగులు ప్రాణాలు రక్షించామని, అలాంటి తమను నిర్దాక్షిణ్యంగా తొలగించడం అన్యాయమన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని, విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వ మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను అకారణంగా సూపరింటెండెంట్ కింది స్థాయి అధికారులకు చెప్పి మరి 4 రోజులు లీవ్ పెట్టిపోవడం అనేది దుర్మార్గమైనటువంటి విషయం. ఇవాళ కరోనా కాలంలో అనేక ఇబ్బందులు పడుకుంటూ కుటుంబాన్ని దూరం చేసుకుంటూ మరి సేవలు అందించినటువంటి అవుట్సోర్సింగ్ నర్సులను విధుల నుంచి తీసుకోకపోవడం అనేది దుర్మార్గమైనది. ఇన్ని రోజుల నుంచి ఆశతోటి మాకు రెగ్యులర్ అవుతుందని చెప్పి ఆశతోటి పనిచేస్తున్నటువంటి ఈ నర్సులను మరి ప్రభుత్వం కానీ అధికారులు కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి మౌఖిక ఆదేశాలు లేకున్నా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ కావాలని ఈ నర్సులను తీసేసి మరి వాళ్ళ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే వీళ్ళందరూ కూడా డిమాండ్ చేస్తుంది ఏంటంటే, మాకు ఇన్ని రోజులు మేము సేవ చేసినాము, మమ్మల్ని అట్లే కొనసాగించాలి, అట్లాగే మాకు ప్రమోషన్ అంటే నియామకాలు చేయడంలో మాకు రిజర్వేషన్స్ కూడా ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు కోరుతా ఉన్నారు. మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వీళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి, వీళ్ళ సేవలు గతంలో ఉన్నట్టుగా తీసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను విధులకు తీసుకోవాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. వాళ్ళని తీసేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది సూపరింటెండెంట్ ఆయన వైఖరి విడనాడి వెంటనే వాళ్ళను విధులకు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తాం.
మీకు కనిపిస్తున్న కూర్చున్న అవుట్సోర్సింగ్ వాళ్ళ సిబ్బంది వీళ్ళందరూ మేము 2019 జూన్ 18వ తారీఖు నుంచి 22 తారీఖు వరకు ఫస్ట్ లిస్ట్ సెకండ్ లిస్ట్ వైగా జాయిన్ అయినామండి. కొంతమంది సిస్టర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఉమెన్సే, బ్రదర్స్ కూడా ఉన్నారు, మాతో పాటు 3 మెంబర్స్ ఉన్నారు. 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. అవుట్సోర్సింగ్ ఇక్కడ సిబ్బంది అంటే ఇక్కడ అందరికీ కాళ్ళ కింద చెప్పుతో సమానం అండి. ఎంత పని చేసినా ఏం చేసినా ప్రతిదానికి సిస్టర్స్ అంటే కూర్చున్నా కానీ జరగరు.
నైట్కి నైట్ మాకు మెసేజ్ పెట్టి మీరు విధులలోకి రావద్దు, మీ విధులు నిర్వహించడం కరెక్ట్ కాదు, మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పేసి మెసేజ్ పెట్టినారు. కరెక్ట్. మమ్మల్ని ఎట్లా తీసుకున్నారు హెల్త్ మినిస్టర్? అప్పుడు హెల్త్ మినిస్టర్ తీసుకున్న ఆర్డర్ కాపీస్ ఏ విధంగానైతే మాకు ఆర్డర్ కాపీస్ ఇచ్చి తీసుకున్నారు, అదేవిధంగా రిలీవింగ్ ఆర్డర్ అనేది ఇవ్వాలి కదా. మాకనేది ఒక మెసేజ్ పెట్టి మీరు విధులు నిర్వహించకూడదు, మీరు రాకూడదు అనేది ఇది ఎంతవరకు కరెక్ట్ సార్? మేము ఎన్ని కష్టాలున్నా మాకు ఇక్కడ ఒక్కొక్కసారి కాలనీలలో కోవిడ్లో చేస్తున్నారని వీళ్ళు చెప్పేసి మాకు రానియాలి, కూరగాయలకు లేకుండా ఏదో ఉన్నదో లేదో తిని బతికి మాకు ఒక ఉద్యోగ భద్రత ఉంటుంది, మేము ఆడోళ్ళమైనందుకు మాకు ఏదో ఒక భద్రత ఉంటుందని చెప్పేసి చాలా మంది సిస్టర్ పీపీ కిట్లు వేసుకుని ఊపిరాడక వాళ్ళ పిల్లలకు దూరం అయ్యి అబార్షన్లు అయినాయి, చాలా మందికి భర్తలతో దూరం అయినారు. అసలు ఫుడ్ లేకపోయినా ఏది లేకపోయినా తిని హాస్పిటల్లో కూడా పడుకున్న రోజులు ఉన్నాయి సార్. ఒక్కొక్కసారి రానియలేదు గల్లీలో. కోవిడ్ వచ్చి కూడా ఇళ్ళల్లో సఫర్ అయితే కూడా సరేలే తగ్గుతుందిలే అని అనుకున్నాం. చాలా మంది సిస్టర్స్ సఫర్ అయిపోయి రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ అవి ఇవి తీసుకొని చాలా సఫర్ అయినారు. నైట్కి నైట్ మెసేజ్ పెట్టినారు. Superintendent sir, RMO room sir దగ్గరికి వెళ్ళేసి అడిగితే మీకు సూపరింటెండెంట్ సార్ లేరమ్మా, 4 డేస్ లీవ్లో ఉన్నారని చెప్తున్నారు సార్. 4 డేస్ వరకు మా సమస్య పరిష్కారం కాకపోతే మేము ఎట్లా సార్? చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి కడుపు 9 నెలల కడుపు పెట్టుకొని డ్యూటీలు చేసినాం సార్. మాకు అన్యాయం అనేది అవుతుంది సార్ ఇక్కడ చాలా. మా అందరికీ ఉద్యోగం మాకు ఇప్పటి వరకు మా పిఎఫ్ కూడా 3 నెలల ఉద్యోగం కూడా శాలరీ కూడా రాలేదు సార్. అయినా కూడా మేము విధులు నిర్వహిస్తున్నాం. ఇప్పుడు కాకపోతే రేపు వస్తుంది, మా గవర్నమెంట్ ఉంది, మాకు నమ్మకం ఉంది, మేము సేవ చేస్తున్నాం, మేము సేవ చేసింది ఎక్కడికి పోదు, మేము సేవ చేసింది మాకు బ్లెస్సింగ్స్ వస్తాయని చెప్పేసి సార్. నేను బీసీడీ క్యాస్ట్ థర్డ్ జోన్కి చెందిన 47 మార్క్స్ వచ్చినాయి సార్ నాకు. వెరిఫికేషన్ వరకు పోయినా అన్ని లిస్టులలో 7 లిస్ట్ పెట్టారు, అన్ని లిస్టులలో పేరు వచ్చింది, ఫైనల్ లిస్ట్లో పేరు రాలేదు. సరేలే నేను ఇక్కడ డ్యూటీ చేసి చేసి ప్రిపరేషన్ కాలేజ్ ఇవ్వలేదు, సరేలే రాలేదని చెప్పేసి నా మనసుకు నేను సమర్థించుకున్నా సార్. అయినా కూడా 43 మార్క్స్ వచ్చిన అమ్మాయి సిరిసిల్లలో ఇప్పుడు జాబ్ చేస్తుంది సార్. అది ఎంతవరకు కరెక్ట్ సార్? బీసీడీలో సార్ ఏజ్ చూసినారని చెప్పినారు సార్. ఇక్కడ కూడా ఉన్నారు 35, 40 ప్లస్ ఉన్నారు సార్. ఈ సిస్టర్ 10 years service చేసింది. ఇప్పుడు ఈ ఉద్యోగాన్ని నమ్ముకొని రెగ్యులరైజ్ అవుతుంది, కోవిడ్లో చేసిన రెగ్యులర్ అవుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి సార్. ఇక్కడికి రాకపోతే నాకు 20 మార్కులు ఆడేది, ఇప్పుడు ఈజీగా జాబ్ వచ్చేది కదా సార్. ఇప్పుడు ఫ్రెష్ బ్యాచ్ వాళ్ళు రాస్తారు సార్ ఎగ్జామ్, వాళ్ళు ప్రిపరేషన్స్ అయ్యిండు రాస్తున్నారు. మేము డ్యూటీలు చేసుకుంటాం, మాకు లీవ్స్ ఇవ్వరు, ప్రిపరేషన్కి ఎగ్జామ్ రాయాలి కావాలి అని అంటే కుదరదు కదా సార్. దయచేసి మేము మీకు వేడుకునేది ఒకటే సార్, పాదాభివందనం చేసి వేడుకుంటున్నాం, మాకైతే అన్యాయం చేయకండి సార్, మాకు ఉద్యోగ భద్రత కల్పించండి సార్. మా విధి మేము మాత్రం మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలి సార్. ఎట్టి పరిస్థితుల్లో మేము చేసే ఉద్యోగం ఏదైతుందో మమ్మల్ని కంటిన్యూ చేసి మా బాధ అర్థం చేసుకొని మమ్మల్ని రెగ్యులరైజేషన్ కానీ కాంట్రాక్ట్ కానీ చేయాలని కోరుకుంటున్నాం సార్, అంతే.
ఉన్న వాళ్ళని రెగ్యులరైజేషన్ చేయండి. కొంతమంది ఉన్నారు, అందరిని రెగ్యులర్.